లంచ్ ప్రిపేర్ చేయడం లేట్ అవుతుంది అన్నప్పుడు చిటికలో సింపుల్గా చేసేసే ఈ రైస్ రెసిపీని ట్రై చేయండి. ఈజీగా అయిపోతుంది, పిల్లలకు నచ్చుతుంది. ఈ రైస్ కోసం స్టవ్ పై ప్యాన్ పెట్టి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి అందులో టీ స్పూన్ శనగపప్పు, టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి అవి కొంచెం వేగాక హాఫ్ కప్ పల్లీలు వేసి అవి వేగాక రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలను నిలువుగా కట్ చేసి వేసుకొని తర్వాత ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలను వేసి కొంచెం వేగాక పావు టీ స్పూన్ పసుపు, టీ స్పూన్ కారం, టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసి ఒకసారి కలిపి పావు టీ స్పూన్ వరకు ఇంగువను కూడా వేసుకోవాలి. తర్వాత మూడు కట్ చేసిన పచ్చిమిర్చి, ఒక కరివేపాకు రెబ్బ వేసి అవి కూడా వేగాక ఒక పెద్ద టమాటాను మిక్సీ పట్టి ఆ టమాటా ప్యూరిన్ కూడా ఈ తాలింపులో వేసి టమాటా వేగాక పావు కప్పు వరకు వాటర్ని ఇందులో వేసి ఒక నాలుగు నిమిషాలు టమాటా ఉడికించిన తర్వాత పొడి పొడిగా ఉడికించిన అన్నాన్ని ఇందులో వేసి తాలింపు అంతా అన్నానికి కలిసేలా కలుపుకొని కొత్తిమీర వేసుకుంటే టేస్టీగా ఉండే రైస్ రెడీ అయిపోతుంది. ఇంట్లో అన్నం మిగిలినప్పుడు ఇలా పోపు వేసుకున్నా చాలా బాగుంటుంది.